హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు మా పెరట్లో కాసిన కాయగూరలు మీకు చూపించబోతున్నానండి. ముందుగా బెండకాయలు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవైతే మాకు కాసిన బెండకాయలండి. చాలా లేతగా ఉన్నప్పుడే నేనైతే కోసేయడం జరిగిందండి. చూసారా ఫ్రెండ్స్, ఇవండి మా చెట్టుకు కాసిన బెండకాయలు. ఇవి ఈ విధంగా కూర వండుకుంటే చాలా బాగుంటాయండి. ఒక బీరకాయ కూడా కాసింది ఫ్రెండ్స్, అది కూడా మీకు చూపిస్తున్నానండి. బీరకాయలు అయితే ఇప్పుడు చాలా రేటు ఉన్నాయండి మనం కొనాలంటే. మాకైతే కాసింది ఒకటి, మొన్న ఒక రెండు కాసినాయి అండి, ఇప్పుడు ఇది ఒకటి. ఇవి వచ్చేసి బీన్స్ అండి. మొన్న 2 రోజుల క్రితం కోసాను కొద్దిగా. ఇవైతే ఇంకా ఈ 2 రోజుల్లో తయారైన కాయలండి బీన్స్. ఆల్రెడీ నా ఛానల్లో పెట్టానండి బీన్స్ క్యారెట్ ఫ్రై ఎలా చేసుకోవాలో. తర్వాత బీన్స్ టమాటాతో కూర కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అది కూడా పెడతానండి తప్పకుండా. బీన్స్ అండి ఇవి, చూసారా, దగ్గరగా కూడా మీకు చూపిస్తున్నాను. మా విలేజ్లో అయితే తక్కువ అండి ఇవి, కృష్ణా జిల్లాలో అయితే బాగుంటాయండి. సిటీలో కూడా దొరుకుతాయండి బాగానే. ఇటు సైడ్ విలేజ్లో తక్కువ అండి ఇవి, తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. మరి పొట్లకాయలు కూడా మీకు చూపిస్తానండి. చూసారా ఫ్రెండ్స్, ఇవి పొట్లకాయలు ఈ విధంగా కాస్తున్నాయండి. ఇది వచ్చేసి దోసకాయ పాదండి, ఇప్పుడిప్పుడే ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇది మరొక పొట్లకాయ అండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. మాది బాగా విలేజ్ అండి. ఇది మరొక పొట్లకాయ అండి. మా విలేజ్లో ఎక్కువగా ఈ గార్డెనింగ్, కాయగూరల మొక్కలు ఇవే ఎక్కువగా ఉంటాయండి. పొలాలు, పాడి పశువులు ఇవేనండి. ఇది కాకరకాయ పాదండి. కాకరకాయలు ఇదిగోండి మీకు చూపిస్తున్నాను దగ్గరికంట. ఇదిగోండి, ఇది వస్తుందండి ఇప్పుడే. ఇది హైబ్రిడ్ అండి, కాయ పెద్దది. ఇదేనండి నా ఈరోజు చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.